జరిగిన సమీక్షలో మంత్రి నాదెండ్ల మనోహర్ జిల్లాధికారులతో ధాన్యం కొనుగోలు ప్రగతిని పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో ధాన్యం కొనుగోలు జరుగుతోందని C M Chandrababu, deputy C M Pawan Kalyan నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైతులకు భరోసా ఇస్తోందన్నారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
లోనే పేమెంట్స్ అన్ని కూడా పూర్తయ్యాయి sir.
What I be today?
One point two.
రోజు ధాన్యం కొనుగోలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో రైతు సోదరుడికి అండగా ఒక భరోసా ఇచ్చేటట్టు మాకు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గతంలో ఎన్నడూ లేని విధంగా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి అందరు రైతులకు అదే మేము ఒక విశ్వాసంతో, నమ్మకంతో, మీకు ఇంకా టైం ఉంది, తొందరపడబాకండి, ఎక్కడైనా సరే మేము షెడ్యూలింగ్ చేసిన తర్వాత రైతుకి నష్టం జరగకుండా చూసుకునే విధంగా ముందుకెళ్తాం. వర్షాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి కాబట్టి ఉచితంగా టార్పాలిన్లు కూడా ఏర్పాటు చేయడమే కాకుండా ప్రభుత్వ స్థలాల్లోనూ ప్రైవేట్ స్థలాల్లోనూ అంటే లేఅవుట్ ఉన్న చోట కూడా మేము ఉపయోగించుకుని అక్కడ ధాన్యాన్ని వాళ్ళు రాసులుగా పోసుకుని ఎండబెట్టుకునే విధంగా రైతాంగానికి ఒక చక్కటి వెసులుబాటు కల్పించమని జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి మేము చెప్పారు. సో ఈ సంస్కరణలతోటి ఖచ్చితంగా ఈ ధాన్యం కొనుగోలు ఒక అద్భుతమైన కార్యక్రమంగా ఒక పండుగ వాతావరణంలో సంక్రాంతి ముందుగానే వచ్చే విధంగా రైతు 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 ఆశాన్ని నింపే విధంగా మేము కృషి చేస్తాం.
సంగారెడ్డి గ్రామ పంచాయతీ.